శంభో శంకర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుయిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, బాసర సరస్వతి దేవత తుయిద్దయ, వేదమాత గాయత్రి మాత తుయిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ. 12వ రాశి మీనరాశి వారి jyothishyam ఎలా ఉందో చూద్దామండి. భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దాం. జానకి, మీనరాశి వారి jyothishyam ఎలా ఉంది చూడు. మీనరాశి వారి జాతకంలో లక్ష్మీదేవత వచ్చిందండి, రాముల వారు వచ్చిండ్రు. మీనరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా వారి పేరు మీద మాత్రం చాలా ఇబ్బందికరం ఉన్నదండి ఈ పక్షం రోజులు, 15 రోజులు. కానీ ఒకటి పడుకుంటే ఒక పని చేస్తే ఒక పని అయ్యే అవకాశం ఉంది. వారు పట్టిందల్లా పని మాత్రం ఇదివరకు బంగారం లెక్క ఉండే కానీ ఇప్పుడు మాత్రం చాలా వరకు మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఎల్నాటి శని ప్రభావం మొదలైంది వారి జాతకంలో ఉగాది నుంచి. ఎల్నాటి శని ప్రభావం మొదలైన కానీ అంతగా నష్టం లేదండి వారి జాతకంలో. 18 సంవత్సరాల నుంచి పడితే 25 సంవత్సరాలు ఉన్న వారికి అంతగా ప్రభావం చూపించదండి. 28 సంవత్సరాల నుంచి పడితే మాత్రం 35 సంవత్సరాలు ఉన్న వారికి ఎల్నాటి శని ప్రభావం ఇబ్బందులు పెడుతుందండి. ఆరోగ్య భంగం అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం ధనం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. వారు చేసే ఉద్యోగంలో మాత్రం వృత్తి మార్పిడి కనిపిస్తుంది. లేదా వారు చేసే వృత్తి ఉద్యోగం వదిలిపెట్టి వేరే ఉద్యోగం చేసే అవకాశాలు ఉంటాయి. ఒకటి ఆకస్మికంగా ధన నష్టం అయ్యే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా దుర్వార్తలు వినే అవకాశం ఉంటుంది. అందరి దేవుళ్ళను పూజ చేసినా మంచిదే కానీ ఈ దేవుళ్ళు ఈ నవగ్రహాలకు ఈ పనికి ఇలా అధిపతిని ఇచ్చారు కాబట్టి మీకు ఈ ఎల్నాటి శని ప్రభావం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నవగ్రహ ఆరాధన 9 వారాలు చేయాలండి. అది ఏ వారమైనా చేయవచ్చు మీరు. మంగళవారం కానీ శనివారం కానీ చేస్తే చాలా శ్రేష్టం. మీనరాశి వారి జాతకాన్ని గురుడు అధిపతి అండి. గురువారం చాలా మంచిది. లక్కీ నెంబర్ 3 వస్తుంది. అలాగే 8 వస్తుంది. ఉత్తరాభద్ర నక్షత్రం వారికి, రేవతి నక్షత్రం వారికి 1 వస్తుంది. ఆదివారం, శనివారం, గురువారం చాలా మంచిది వీరి పేరు మీద. అలాగే వివాహం కాని వారికి వివాహ బలంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మొదటి 6 నెలలు మంచిగా ఉండదు, తర్వాత 6 నెలలు మంచిగా ఉంటుందండి. అలాగే సంతానం లేని వారికి సత్సంతాన ప్రాప్తి వస్తూ ఉంటుంది వీరి పేరు మీద. అలాగే వీరి జాతకంలో నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి వస్తూ అవుతుంది కానీ అతి కష్టం మీద దొరికే అవకాశం ఉంటుంది. మీనరాశి వారి స్వభావం ఏంటంటే చేప ఎప్పుడు నిలబడదండి. ఎప్పుడు నీటిలో, అది సముద్రం కావచ్చు, కాలువ కావచ్చు, నది కావచ్చు, లేదా మామూలు చెరువు కావచ్చు, కుంట కావచ్చు, దాంట్లో ఎప్పుడు ఈదుతూనే ఉంటుంది. ఈ రాశి వారు కూడా ఎప్పుడు ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటారు, ఏదో ఒక యాపకం పెట్టుకుంటూనే ఉంటారు. కాబట్టి వీరికి విశ్రాంతి తక్కువ ఉంటుంది, కష్టపడే తత్వం ఎక్కువ ఉంటుంది.
అలాగే సహకారం చేసే గుణం కూడా చాలా ఉంటుంది. కూడా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడులు పారవు కానీ గ్రహాలు అనేది అందరికీ ఇబ్బందులు పెడతాయండి. ఆ గ్రహానుసారం మాత్రం నవగ్రహాల పూజ తప్పకుండా చేయాలి. కానీ శ్రీరాముడు కళ్యాణం వచ్చింది వీరి జాతక బలంలో. కానీ శుభకార్య విషయంలో మాత్రం సిద్ధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కళాకారులకు మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు తప్పకుండా వస్తాయి. మీడియా రంగం వారు కావచ్చు, టీవీ రంగం వారు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, అలాగే మాత్రం సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయితలు కావచ్చు, అలాగే గాయకులు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, చాలా వరకు ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు వచ్చినా కానీ ఎక్కడ ఇబ్బంది పడ్డారో అక్కడే పేరు సంపాదించుకునే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే కులదేవత ఉంటే కులదేవతకు కూడా పూజ చేయాలి. వీరు చేస్తే చాలా మంచిది. మరి కులదేవత ఎవరైనా ఉండొచ్చు, పోచమ్మ ఉండొచ్చు, ఎల్లమ్మ ఉండొచ్చు, రేణుక ఎల్లమ్మ ఉండొచ్చు, ఏడుపాయల ఎల్లమ్మ ఉండొచ్చు, కాళికా మాత ఉండొచ్చు, మైసమ్మ ఉండొచ్చు, కట్ట మైసమ్మ ఉండొచ్చు, కోట మైసమ్మ ఉండొచ్చు. అలాగే మాత్రం గ్రామ దేవతలు లక్ష రకాలు ఉన్నారండి. ఎవరికి పూజ చేసినా పర్వాలేదు వీరి జాతక బలంలా. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వ్యవసాయదారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఇంకోటి మాత్రం కానీ ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం వ్యాపారస్తులకు చెప్పాలంటే మాత్రం ఏ వ్యాపారం చేసినా మాత్రం 50-50% ఉందండి వీరికి. అంటే 50% లాభం ఉంది, 50% ఇబ్బంది ఉంది. అది ఏ వ్యాపారమైనా ధనధాన్యానికి సంబంధించిందైనా సరే, అది కరెక్ట్ మాత్రం నర్సరీకి సంబంధించిన వ్యాపారం అయినా సరే, పూలదైనా, పండ్లదైనా, రాళ్లదైనా, కట్టెలదైనా, ఇసుకదైనా, ఇటుకదైనా ఏ వ్యాపారం చేసినా సరి సమాన యోగం ఉంది వీరికి. ఇంకోటి వీరి జాతకాలని చూడాలంటే మాత్రం వీరికి నమ్మి మాత్రం నమ్మించి దెబ్బతీసేటోళ్ళు జాగ్రత్తగా ఉంటారండి, జాగ్రత్తగా ఉండాలి. కానీ ఒకసారి నమ్మటం మన పొరపాటు, రెండవసారి నమ్మటం మాత్రం మొదటికి మోసానికి వస్తుంది, మూడవసారి నమ్మటం మాత్రం మనమే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వీరి జాతక బలంలో మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద ఉద్యోగస్తులకు చెప్పాలంటే చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉన్నది వీరి పేరు మీద. కానీ మాత్రం నిరుద్యోగులకు మాత్రం ఉద్యోగ ప్రాప్తిరస్తు అవుతుంది. వివాహం కాని స్త్రీలకు మాత్రం ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకున్న, పెద్దల ప్రకారం వివాహం చేసుకోవాలనుకున్న చాలా వరకు శుభయోగం ఉంటుంది. అలాగే మాత్రం సంతానం గురించి ఇబ్బందులు పడుతున్న వారికి కూడా శుభయోగం ఉంటుంది. ఖచ్చితంగా వీరు మాత్రం కులదేవతకు పూజ చేయాలి, నవగ్రహాలకు పూజ చేయాలి, ఆ కరెక్ట్ రామాలయం దర్శనం చేయాలండి. చేస్తే చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మీనరాశి వారికి చాలా వరకు మాత్రం శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.